కాపు ఎంత చిక్కదనము ఒకసారి దీన్ని చూద్దాము. ఈ ప్రాంతం కూడా నేను చెప్తాను.
హలో. ఆ, నేను కొత్తగా వచ్చాను వినుకొండ. ఆ, ఉన్నాను అన్న. ఏరన్నా?
అంటే వైరస్ టాలరెన్స్ మరియు మనకి ఒక మూడు అడుగులు వచ్చి కాసినా చాలు పదిహేను క్వింటాలు అవుద్ది.
రామన్నా.
వదిలేసి.
ఏ రేట్లో పోతున్నాను. ఇక్కడ ఎవరు అడిగేది? ఫోన్ చేశాడు.
ఏ చెట్టు చూసినా కాపు అసలు బో చిక్కదనం, కాయ సన్నమే, తేజాలకే పోతుంది. బలాల కొద్ది ముందుకు రా చెట్టు అనుకుంటాం. ఈ పైన ఈ ఎట్లా వదిలేసి ఒక్కొక్క మొదలు అవతల బాతలకు వచ్చేద్దాం. బో కాపు దీన్ని వదులు. దీన్ని దీన్ని ఈ ఓకే.
అది ఏం అవతారం వేస్తాను మళ్ళీ
వద్దు అంతే అంతే అంతే.
ఒక రకంగా ఉందిలే మాట, మరీ మనసు లేకుండా ఏం లేదు. విత్తనాలు బాగుంది. ఏందండి అవతారం వద్దులేరా? చేద్దామన్నా.
కెమెరా చెప్పు.
ఇక్కడికి రాండి. అదిగంటే ఇదిగో చూడు, ఆడకన్నా అది సూపర్ ఉందన్న. ఏదే సూపర్ ఉంది కదా. రా నాసరేరా.
ఏంటే గొడవ?
ఇదిగో సుబ్బారావు ఎట్రా. ఏమండి చూసావా చెట్టు?
రండి,
ఇది వీడియో చేయొద్దులండి, పెట్టద్దు కూడా.
చేయట్లేలే సార్.
నెక్స్ట్ ఇయర్ అయితే ఇదే మనకి.
ఆడ బాగుందంట.
తిరిగి తిరిగి పెడితే
అంత కాదబ్బాయి, ఇక్కడ ఫోటో కిందే ఉండం మేము, అంతలా మేమే ఉండం. మళ్ళా గ్రూప్ అనుకుంటాం. ఎందుకు అనుకుంటారు? ఏంటి
మా వాళ్ళు
మొత్తం వాళ్ళే అనుకుంటున్నారు కదా. అంతేనంటవా? అయితే అది మంచిగా పోయి చెడు అయింది.
అదే పచ్చి రెండు ఉన్నాయి కదా.
మాకు పండే కావాలి, పండు ఎక్కువ పడాలి వాళ్ళకి.
పొయ్యి కూడా చేస్తున్నాడు అనుకుంటాడు వాడు, అనుకునేవాడు.
నువ్వు ఉన్నది చెప్పు, ఏముంది? నేను వేసింది ఎలా?
యువతలు చెట్టు కూడా ఇప్పుడు బాగుంది.
నిన్న చెప్పు, వేసింది ఎలాగో చెప్పు.
అడిగని తిరిగి రండి మరీ బాబు గారు.
మా తమ్ముడులే, వాళ్ళ బామ్మద్ది.
అన్న మీకు అర్థం కావట్లా? మా మా బామ్మది వాడికి ఇచ్చాలి అనుకో, నుంచి వాడు వేసుకుని
వాళ్ళ బామ్మది.
ఇదిగో మొత్తం ఇది నలభై ఎనిమిది ఎకరాలు వేరే వాళ్ళు అయితే మొత్తం వీళ్ళు వేసేది.
నుంచి మా నేనే
ఇంకా
మా తమ్ముడు ఈడ నీళ్లు కట్టడం కానీ మందు కొట్టేయటం కానీ ఇదేం మందులు కొట్లో ఉంటాడు, అన్ని
తీసుకొని
మందులు కొట్టే అయిపోయింది ఊర్లో.
చేసేది వాడే. మందులు కొట్టాయింది. ఆ నీళ్ళు కొట్టి పెడుతుంది వాడికి.
ఎట్ట నన్ను బేరింగ్ ఇది దీంట్లో ఉన్న ఒకే ఒక్కటి ఏంటంటే మైనస్ తాలు.
తాళ్ళు
చాలా రాదులే సార్, దానికి కరెక్ట్గా ఇంగ్లీష్
మొత్తం అదంతా మొత్తం వీడికి ఇచ్చే ఒక్కడే
ఏమాలంటే నేను చెప్పనట్టు అసలు
రాదు. నేను చెప్పాగా మీకు, నేను చూస్తా ఇవ్వండి సార్ నాకని.
మేము పదకొండో నెల వేసి చూసిన కానీ
ఆ.
తొమ్మిదో నెలలో వేస్తే అర్థమయ్యేది దీని సంగతి.
పోతాను. మేము ఆడికి పోయి వచ్చినాం కానీ
తొమ్మిది నెలలో కూడా కరెక్ట్ టైంలో మీరు తీసుకుంటే కోత కరెక్ట్గా చేయించుకుంటే లేట్ అవ్వకుండా రాదు.
సరేనా, ఆడొచ్చి చూసినాం మనం అప్పుడు.
అన్నా అన్నా దీన్ని తొమ్మిదో నెలలో ఏమంటే మన రైతులు కొట్టరు.
నేను అయిపోయినా చెప్తున్నారు.
మనోళ్ళు వేయరు.
మీరే వేయించుకోండి, మీరే బ్రాండ్ అంబాసిడర్.
అంటే నేను చూసినాం కాడా
నేను అసలు మంచి రకం ఏతే వేసుకో తాళుకి నాకు గ్యారంటీ అని చెప్పే అమ్ముతున్నా.
అయితే అన్నా.
అయితే వాళ్ళు తాళ్ళతో మీకేంది పని అని ఇప్పుడు ఒక ఐదు కేజీలు రాసిన వాళ్ళు కూడా ఉండరు. ఈతను మళ్ళీ
విత్తనం కాపు చేసి ఊరు పెడతారు అసలు. కాపు చెప్పినారు.
తేజాకు ఒక ఐదు వందలేనండి డిఫరెన్స్.
రైతులందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారా విజే బయో అగ్రిటెక్ కంపెనీ వారు వచ్చేసరికి అవతార్ అనే ఈ మిరప రకం గురించి పోయినసారి మనం అయితే వీడియో చేసాం. కానీ ఈ సంవత్సరం అధిక వర్షాలు అధిక వర్షాలు కాదులే, కాయపడ్డ తర్వాత వర్షం పడ్డప్పుడు చాలా మందికి తాళైతే అవ్వడం జరిగింది. మనం చూసుకోవచ్చు ఈ వెరైటీ. కానీ ఇప్పటికి కూడా ఈ వెరైటీకి అయితే సాగుతున్నారండి రైతులారా. ఎందుకంటే తాళైనా ఎన్ని అయితే మహా అయితే ఒక ఇరవై క్వింటాలు అయితే, కానీ ఇది ఎకరానికి యాభై క్వింటాలు అరవై క్వింటాలు కాసే కెపాసిటీ ఉన్న వెరైటీ. ఇప్పుడు మనం వచ్చేసరికి వినుకొండ దగ్గర ఏ ఊరు అనేది
ఇదిగో పక్కనే వరలక్ష్మి చెయ్యి, వరలక్ష్మి చెయ్యి రహీం. వంద కిలోలు ఇస్తున్నాం మేము, కిలోలు వేసుకుంటా ఉంటాం.
సింపుల్గా.
ఒక పక్క షాపు,
వాళ్ళకి అసలు ఎవరు చెప్పు తమ్ముడు, వినపడది.
చాలా
ఉన్నారులే కానీ వాళ్ళు వేరే చోట ఉన్నారులే.
అది కూడా మోయినంగానే తీసుకురామంటే వాడు ఒకసారి తీసుకొచ్చుకుంటారు. పోలీసులు పట్టుకుంటే యాభై ఊడిపోయినా నేను ఆటోకి.
బయట వినుకోండి.
బ్రేక్ ఇన్స్పెక్టర్ నా దరిద్రం చెప్పేది.
ఆయన మూడు
పద్దున్నారు మేము నాటుకునేది మరుసటి రోజు నాటుకున్నాం.
తేజాలా దొంగ తేజాలన్నా? ఈ తేజాలా దొంగ తేజాలా?
ఏది ఇదే తేజానే, తేజ రేటుకి ఐదు వందల అటు ఇటు పోయింది. దాని గురించి కాదు అసలు వద్దులే రమ్మా.
రైతులందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారాగా విజయ్ బయో అగ్రిటెక్ కంపెనీ వారు వచ్చేసరికి అవతార్ అనేది తేజ మిరప రకం గురించి అయితే మీకైతే తెలియజేయడం జరుగుతుంది. మనం ప్రధానంగా ఈ వెరైటీ గురించి చెప్పుకోవాలంటే తాళైద్ది ప్రజెంట్, ఎందుకంటే వర్షాలు అధికంగా పడితే మాత్రం ఖచ్చితంగా తాళైద్ది.
మా దగ్గరే ఉంది తాళం, మేము ఏమన్నా వస్తున్నాం.
తేజానే, మళ్ళీ దొంగ తేజ అని కూడా మనం చెప్పం, తేజానే. కాకపోతే ఏంటంటే మీకు హై హీల్డింగ్ మనం చూసుకున్నట్టయితే ఈ బేరింగ్ కెపాసిటీ అనేది చాలా అధికంగా వస్తుంది. ఎకరానికి అరవై క్వింటాలు కాపు కాసే కెపాసిటీ వెరైటీ ఇది. అరవై క్వింటాలు ఖచ్చితంగా కాసిద్ది ఇది. కాకపోతే తాళైద్ది. దీని దరిద్రం ఏంటంటే దీనికి ఉన్న అలవాటు ఏంటంటే తాలు ఖచ్చితంగా అయిద్ది ఇది. మనకి రైతు తాళైనా పర్లా ఇదే వేసుకుంటా అంటారు. పదకొండో నెలలో వేసుకున్నారు ఈ రై పదకొండో నెలనా?
పదకొండు నాశ్రయ, నీలగంగవరం,
మీ పేరేం పేరేనా? నాసరయ్య. ఏ ఊరిది? నీలగంగవరం మండలం, వినుకొండ నియోజకవర్గం కూడా వినుకొండగా.
వినుకొండ.
ప్రజెంట్ మీకు ఈ వెరైటీ ఎలా అనిపిస్తుంది?
బాగుందన్న, మొత్తం ఇది వేసుకున్నా పోయేదనిపిస్తుంది. నేను అదే చెప్తున్నా.
మాకు చాలా మంది రైతులు రిజెక్ట్ వెరైటీ అన్నది, అంటే తాళైతుంది బాగా.
మాకైతే రాలేదు ఈ సంవత్సరం, వర్షం కూడా మాకు లేదు కాబట్టి మాకు సెట్ అయిందండి.
ఎన్ని క్వింటాలు కోసినావు ఇప్పటికి?
పది క్వింటాలు అయినాయి.
ఎన్ని ఎకరాలు?
ఇదే మొత్తం ఎనిమిది ఎకరాలు,
ఎనిమిది ఎకరాలు పది క్వింటాలు అయినాయా లేకపోతే ఎకరానికి పది?
ఎకరానికి పది క్వింటాలు.
ఎకరానికి పది క్వింటాలా? ఓకే, చూడండి అసలు కాపు. పోయిన సంవత్సరం ఈ వెరైటీ గురించి చెప్తే చాలా మంది రైతులు, కాకపోతే దీన్ని ముందేయటం అయితే అబ్జెక్ట్ చేసుకోవాలి, ఎందుకంటే కానీ మీకు విజయ్ బయో అగ్రిటెక్లో మంచి మంచి వెరైటీలు ఉన్నాయి. ఇరవై క్వింటాలు ఇరవై ఐదు క్వింటాలు మాత్రం ఖాళీ దీంట్లో ఉన్న దరిద్రం అయితే కానీ ఈ వెరైటీ వేసిన రైతులు అయితే దీనికి దీనికి ఫ్యాన్స్ ఉన్నారు.
<laughs>